ఆయనను ఎంతగా ప్రేమిస్తుందో ఆ పాదములను ముద్దాడుట ద్వారా ఆమె చూపిస్తా ఉంది. అందుకే యేసుప్రభు వారు ఏమన్నారంటే, ఈమె నన్ను విస్తారముగా ప్రేమించింది కనుక విస్తారమైన తన పాపములు క్షమించబడి ఉన్నవి. ప్రవక్త అంటాడు కదా, మరి ఎంత దూరం వెళ్ళాలి, నడిచి వెళ్ళాలి అంటే ఆయన కాళ్ళన్నీ కూడా బూడిదతో నిండిపోయాయి. అయినప్పటికీ ఆ బూడిదను ఆమె ముద్దాడుతూ ఉంది. ఎందుకంటే ఆ బూడిద కొన్న అదృష్టం నాకు లేదే. ఆ బూడిద యేసు ప్రభు పాదాలను తాకాయి. యేసు ప్రభు దాన్ని వర్ణిస్తా ఉన్నారు. నీవు నన్ను భోజనానికి పిలిచావు కానీ నా కాళ్లకు నీవు నీళ్ళివ్వలేదు, తువాలతో నా పాదాలు నువ్వు తుడవలేదు, నా మెడను ముద్దాడలేదు.